ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రభువును ఆనుకొనుము, ప్రభువును ఆనుకొనుము. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు, ఏలైనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచినాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ప్రస్తుత కాలంలో ప్రభు యొక్క మరి రక్తంలో కడగబడి ఆయన బిడ్డలుగా చేయబడిన బిడ్డలు ప్రభు మీద ఆనుకుంటే ప్రభు మనకి ఆ పరిపూర్ణమైన శాంతి, నెమ్మది, సమాధానం ఇస్తాడు. అదే ఇంగ్లీష్ బైబిల్లో పర్ఫెక్ట్ పీస్ అన్నాడు అనమాట, పరిపూర్ణమైన శాంతి. యేసు ప్రభు ఈ లోకంలో మరి ఈ లోకంలోనే కాదు, మరి ఈ జీవితకాలం అంతట్లో కూడా పరిపూర్ణమైన శాంతి, సమాధానం, నెమ్మది దయచేసే గొప్ప దేవుడుగా అన్నట్లుగా చూస్తున్నాం. యేసు ప్రభుపై ఆనుకోవడం ద్వారా ఆయనపై మనస్సు కేంద్రీకరించబడిన వారికి ప్రభు దీన్ని తప్పకుండా అందిస్తాడు. పరిపూర్ణ శాంతి అనేది ఎటువంటి ఆందోళన లేని స్థితి కాదు, లేదా జీవితం ఎల్లప్పుడూ సులభం మరియు మరియు పరిపూర్ణంగా ఉంటే ఉండే స్థితి కాదు. మన మనసు స్థిరంగా ఉండడం అంటే దేవుణ్ణి విశ్వసించడంలో మన మనసు ఉందని మా యెషయా సూచిస్తున్నాడు. ప్రభు మీద నమ్మకం అనగా ఆనుకోను వారిని వారి మనసును పరిపూర్ణ శాంతితో కాపాడే దేవుడిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఆయన శిష్యుల్లో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మును ఆనుకొని చుండినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ సమస్యలు ఏ ఈ సమయంలో ఏ సమస్యలు గుండా, ఏ బాధలు గుండా వెళుతున్నావో ప్రభువును ఆనుకొనుము. ప్రభువును ఆనుకున్నప్పుడు ఆయన తప్పకుండా నీకు పరిపూర్ణ శాంతి, నెమ్మది ఇచ్చి నిన్ను కాపాడే దేవుడిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఒకసారి రక్షణ సైన్యమును సంఘ స్థాపకులైన విలియం బూత్ గారు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తున్నారు. అకస్మాత్తుగా ఒక వ్యక్తి, మీరు నా స్థానంలో ఉన్నట్లయితే సమాధానం గురించి మాట్లాడి ఉండేవారు కారు. నేను నా భార్యను కోల్పోయాను, నేను ఆమెను సమాధి చేసినాను, ఆ దుఃఖమును సమాధి చేయలేకపోచే పోచున్నాను. నా నలుగురు పిల్లలతో నేను వేదన అనుభవిస్తున్నాను, నాకు సమాధానం లేదని చెప్పాడంట. కొన్ని నెలల తర్వాత దైవజనుడైన విలియం బూత్ గారు కూడా తన భార్యను కోల్పోయారు. ఆయన అదే సమయంలో నిలబడి కొన్ని నెలల క్రితం నేను సమాధానం గురించి సమాధానం గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక వ్యక్తి ఒక వ్యక్తి నా భార్యను కోల్పోయి ఉంటే సమాధానం గురించి మాట్లాడి ఉండేవాడను కాదు అని చెప్పాడు. కానీ నేను దేవునితో ఏకమైనాను గనక నా హృదయం సమాధానంతో నిండి ఉందని చెప్పాడు. అంటే నేను నా భార్యని గురించి బాధపడలేదని కాదు, కానీ అయినా నా హృదయాంతరంగంలో ఒక సమాధానం ఉన్నది. ఈ సమాధానం నన్ను బలపరుస్తుంది, ఇంకా నిరీక్షణ ఉన్నదని ఆ సహోదరుడు అర్థం చేసుకోవాలని చెప్పాడంట. దేవునికి స్తోత్రం. అది విని ఆ వ్యక్తి వేదిక వద్దకు పరిగెత్తుకుని వచ్చి తన జీవితాన్ని ప్రభువుకు సమర్పించాడట. దేవుని బిడ్డ, నువ్వు ఏ శ్రమల్లో శోధనలు ఎదురై మరి ఆ నువ్వు సమాధానం లేకుండా నెమ్మది లేకుండా ఉన్నావో, ఈ ఉదయకాలంలో ప్రభు నీకు గొప్ప సమాధానం ఇవ్వబోతున్నాడు. ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినప్పుడు కూడా ఆ ప్రభు ఇచ్చే సమాధానం కోల్పోవద్దు. దేవుని బిడ్డ, నీవు కన్నీటిలో ఇలా నడిచినప్పుడు ఆ నువ్వు ప్రభువును ఆనుకో. దేవుడు మిమ్మల్ని ఆశ్రయించి మీకు సమీపంగా ఉంటాడని జ్ఞాపకం చేసుకోండి. దేవుడి మాటలు దీవించునుగాక. ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయండి, ప్రభుని అడగండి, తప్పకుండా ప్రభు మీకు గొప్ప సమాధానం ఇస్తాడు. ఆయన ఆనుకోనండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాం. ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్స్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ పరిచయలో క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఎవరైతే ఈ సమయంలో నాయన మరి సమాధానం లేక, నెమ్మది లేక, కష్టాల్లో, బాధల్లో, వేదనలు గుండా, శోధనలు గుండా వెళుతున్నారో అట్టి బిడ్డలు నిన్ను ఆనుకునేటట్టు చేయండి ప్రభా. నిన్ను ఆనుకునే వారికి పరిపూర్ణమైన శాంతి ఇస్తానని వాగ్దానం చేస్తున్న తండ్రి తండ్రి నువ్వు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుంటున్న కూడా బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక్రీడను కూడా ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి తండ్రి. ఎవరైతే మా ప్రభు రోగాలతో, వేదనలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, బిడ్డల వివాహాలు కాక, ఉద్యోగాలు లేక ఎవ ఎంతమంది అయితే బాధపడుతున్నారో ఆ బిడ్డలందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి నాయన. నీ స్తోత్ర. ఉద్యోగాలు దయచేయండి, ఆరోగ్యాలు దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా, ఇంకా ఆయా మినిస్ట్రీస్ ద్వారా నీ పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుల సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.